నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం ముల్కలపల్లి గ్రామ సర్పంచ్ బొడ్డుపల్లి లింగస్వామిని ఘనంగా సత్కరించారు. బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ పాండన ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సర్పంచ్ లింగస్వామికి పూల బొకే అందించి శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాండన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి సర్పంచ్ లింగస్వామి కృషి అభినందనీయమని చెప్పారు. ప్రజల నమ్మకంతో గెలుపొందిన నాయకులు గ్రామ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని సూచించారు. ముల్కలపల్లి గ్రామం అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేందుకు ఫౌండేషన్ తరపున అవసరమైన సహకారం అందిస్తామని తెలిపారు.
అలాంటి మనకు శశిరెడ్డి బాగా నుంచి మాండ చెరువు వరకు పూటికలు తీపిచ్చి అక్కడున్న రైతులు సుఖ సంతోషాలతో పంటలు పండించుకోవడం, అలాగే మన స్కూల్లో పిల్లలకు బ్యాగ్స్ కానీ షూ కానీ ఇంకా ఏమి కావాలన్నా నేను ఎన్నిసార్లు అడిగినా కాదనకుండా ఎందుకు ఇలా అడుగుతున్నావు ఇట్లా అని వేరే వాళ్ళైతే అంటారు, ఏంది నువ్వు కావాలని అడుగుతున్నావా, నీ రాజకీయం కొరక లేకపోతే మీ స్వార్థం కొరక ఎందుకు అని అంటే, ఒకటే సాయం చేసే గుణం ఉన్న వ్యక్తి అడగడు, సాయం చేస్తుంటాడు.
బాబాయ్ బాబాయ్
దాన్ని బట్టి ఈరోజు మన ములకలపల్లి గ్రామ పంచాయతీలో ప్రతి చిన్న పిల్లకాని కానించి రుద్రాల వరకు అందరికీ తెలుసు బుసిరెడ్డి ఫౌండేషన్ ఈ బ్యాగులు ఇచ్చిండు, అన్నదాన కార్యక్రమం పెట్టించిండు, ఆ ప్రతి సాయం చేస్తున్నాను తెలుసు.
లేదు కాబట్టి స్టార్టింగే మన ముగ్గురు రోడ్డు ఉందిగా పక్కనే బాబాయ్. ఇప్పుడు మనం ఇటు పోతే సాగర్ రోడ్డు వైఎస్ఆర్ బొమ్మ ఉంటుంది చూసినావు,
అలాగే నేను ప్రతిరోజు గుర్రంపూడికి వెళ్ళేవాడిని, కొన్ని కార్యక్రమాల వల్ల ప్రతిరోజు పోయేవాడిని.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉండే కదా, సాగర్ రోడ్ లేదు, సాగర్ పోతాంగా
అక్కడ మోడల్ స్కూల్ ఉంది పెద్దది, ఆ మోడల్ స్కూల్లో దాదాపు ఆరు వందల మంది పై బ్యాగులు అన్ని ఇచ్చారు.
అటు పోక ముందుకే ఒక లెఫ్ట్ సైడ్.
అలాగే మన మీడియా మిత్రుల గిట్ట నేను ఒక మాట అడిగిన ఆ రోజు, మీడియా మిత్రుల గిట్ట సార్ కొత్తగా ప్రెస్ క్లబ్ ఓపెన్ అయింది, వాళ్ళొక సాయం అడుగుతారు సార్ అన్న. ఏమయ్యా ప్రతి నువ్వు ఇట్లా అడుగుతావు అంటే, సార్ పెట్టే వాళ్ళని అడుగుతాం కానీ ఏందన్న అనగానే ఏం కావాలన్నాడు. సార్ వాళ్ళకు ఇరవై కుర్చీలు ఇప్పి సార్ అన్న. ఎమ్మటే అక్కడ మన అన్నగారు మన పాషా గారికి ఫోన్ చేసిండు. అలాగే మన రామరెడ్డి సార్ ఉండే చేసి ఇమీడియట్లా సార్ చెప్పగానే వాళ్ళకు ప్రెస్ క్లబ్కు ఇరవై కుర్చీలు పంపించాడు. అలాంటిది ఎన్నో సహాయాలు చేసుకుంటా ఎంతో నియోజకవర్గంలో ఎంతో మంది వచ్చిర్రు, నాయకులు చాలా మంది చూసిర్రు, ఇక్కడ వచ్చిర్రు పోయిర్రు చేసిర్రు, ఏదో చెప్పడం పోవడం వాళ్ళ రాజకీయాల స్వార్థం కొరకు చేస్తున్నారు. ఈరోజు సాయం చేయాలంటే పక్కన ఉన్నోడు ఉన్నదానికి ఉంచుకొని లేదని చెప్పే కార్యక్రమం అయింది. కానీ ఎక్కడి నుంచో మనకు భోజనాలు తెప్పించి అక్కడికి వచ్చిన బంధువులకు ఇబ్బంది పడకుండా అందరికీ అందరికీ అన్నదాన కార్యక్రమం చేపించి అందరు మంచిగా ఉండాలి. మరియు మళ్ళా దిశ దిన కర్మ అయిపోయినా గిట్ట మళ్ళా పరామర్శించడం జరుగుతుంది. మనం పక్కన వాళ్ళని గిట్ట ఒకరోజు మందులు ఇస్తాం వదిలేస్తాం, కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సారు ఇంత మంచిగా చేస్తున్నందుకు మా మా ముల్కలపల్లి గ్రామ పంచాయతీ తరపుకెళ్ళి మీకు ఎల్లవేళ ఉంటామని కోరుకుంటున్నాం.